ఐబొమ్మ అధినేత ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినట్లుగా తెలంగాణ పోలీసుల నుంచి అయితే సమాచారం వచ్చింది. ఈరోజు ఫ్రాన్స్ నుంచి ఇండియా రాగానే పక్కా సమాచారంతో ఆయన్నైతే అరెస్ట్ చేయడం జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఇమ్మడి రవిని అరెస్ట్ చేస్తే ఐబొమ్మ ఆగుతుందా అంటే బహుశా ఆగకపోవచ్చు. అతన్ని అరెస్ట్ చేసినంత మాత్రం ఆగదు, ఎందుకంటే అది చాలా పెద్ద నెట్వర్క్. అయితే ఇక్కడ వీళ్ళు కూడా చాలా సవాల్ చేశారు పోలీసులకి, మమ్మల్ని పట్టుకునే మగాళ్ళు మీరు కాదు, దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి, ఇలాంటి సవాల్ కూడా చేసినటువంటి పరిస్థితుల్లో సివి ఆనంద్ గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఆయన సీరియస్గా తీసుకుని మొత్తం ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని రాబట్టుకుంటూ చివరికి ఫ్రాన్స్ నుంచి ఇండియా రాగానే ఆయన అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి ఇది ఆగకపోవచ్చు, కానీ ఆయన దొరకడం అనేది ఒక విధంగా ఐబొమ్మకి పెద్ద షాకే. అలాగే ఐబొమ్మలు సినిమాలు చూస్తున్నటువంటి వారు కూడా ఐబొమ్మని చాలా సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళు టెక్నికల్గా లేదా లాజికల్గా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, సినిమా థియేటర్లు విపరీతమైనటువంటి టికెట్ రేట్లు పెరిగిపోయాయి. ఈ టికెట్ రేటు వల్ల ఎవడూ కూడా రేట్లు తగ్గించడం లేదు, పైగా తినుబండారాలు, ఈ స్నాక్స్ ఏవైతే ఉంటాయో అన్నిటికి కూడా మల్టీప్లెక్స్లో ఒక టైపు, మామూలు సింగిల్ థియేటర్లో ఒక టైపు, విపరీతంగా ఏదేమైనా సరే పాసిపోయినటువంటి సమోసా కూడా 30 రూపాయలకి తక్కువ లేదు. ఈ రేట్ల విషయంలో ఎవరూ కూడా స్పందించడం లేదు. చివరికి పెద్ద పెద్ద బడా నిర్మాతలు ఏమంటున్నారంటే, అసలు ఇక్కడ ఫుడ్డే లేకపోతే థియేటర్లో అసలు థియేటర్లు నష్టాల్లోకి వెళ్ళిపోతాయి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటున్నారు వాళ్ళు. ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే 2000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తే ఏం సినిమాలు చూస్తామని అంటున్నారు సామాన్యుడు. సామాన్యుడు 2000 రూపాయలు టికెట్ పెట్టుకొని చూస్తాడు. ఎప్పుడు చూస్తాడు? వాడి జీతం కూడా ఇప్పుడున్నటువంటి సామాన్యుడికి సగటున 20,000 రూపాయలు జీతం ఉంది. కొంతమందికి 30 ఉండొచ్చు, 40 ఉండొచ్చు, కొంతమందికి 10 ఉండొచ్చు, 15 ఉండొచ్చు. యావరేజ్గా చూసుకున్నట్లయితే 20-25 వేల మధ్య ఉంది. ఈ 20-25 వేల మధ్య రెంట్లు ఏం కట్టుకుంటాడు, లేకపోతే ఇంకా మిగతా పిల్లల ఫీజు ఏం కడతారు, మిగతా టైంలో ఏం ఖర్చు పెడతాడు? సినిమా చూడాలంటే 2000 రూపాయలు అయితే మిగతా ఖర్చులు ఏ విధంగా భరిస్తారు? కాబట్టి మిగతా దేనికి కూడా ప్రత్యామ్నాయం లేదు. సినిమాకి ప్రత్యామ్నాయం ఉంది ఇప్పుడు, ఈ ఐబొమ్మో లేకపోతే ఇంకోటో ఏదో ఒకటి. కాకపోతే ఓటీటీ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్లుగా దోచేస్తున్నారు. అందరూ కూడా ఓటీటీ పెట్టుకునే ఇది ఉండదు. కాబట్టి ఓటీటీ కంటే ఐబొమ్మే ఫ్రీ అన్న విధంగా ఈ సామాన్యులు అయితే చూస్తున్నారు. నెట్ ఉంటే చాలు ఐబొమ్మలో చూడొచ్చు, ఎటువంటి ఫ్లికరింగ్ లేకుండా మంచి మాస్టర్ ప్రింట్ వస్తుంది. అలాగే గల్ఫ్లో ఉన్నటువంటి వారు కూడా దీనికి మంచి సపోర్ట్ చేస్తున్నారు. మాలాంటి వాళ్ళు ఇక్కడ సినిమాలు చూడాలంటే కష్టం, మాకు ఏదో ఒక విధంగా మేము పనులు చేసుకుని వచ్చి నైట్ ఈ సినిమాలు చూడగలుగుతామంటే అది ఐబొమ్మ పుణ్యాన్ని చూడగలుగుతున్నామని ఇప్పుడు ఇమ్మడి రవికి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి మనం ఇల్లీగల్గా ఈ చట్ట విరుద్ధమైనటువంటి పనులకి సపోర్ట్ చేయడానికి కారణం వ్యవస్థే. సినిమా ధరలు విపరీతంగా పెరిగడం, మా హీరోకి 300 కోట్లు, మా హీరోకి 200 కోట్లు రెమ్యునరేషన్ అని చెప్పుకునే అభిమానులే మళ్ళీ వచ్చేసి ఈ విధంగా పైరసీని ఎంకరేజ్ చేసే పరిస్థితి. ఎందుకంటే విపరీతమైనటువంటి సినిమా ధరలు. పోనీ ఆ సినిమా ధరలతో అయిపోద్దంటే అది కాదు, వారానికి ఒకరు ఒక ధర.
మొదటి వారం ఒక ధర, తర్వాత వారం ఇంకొక ధర. అంటే మన అభిమానాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. కటౌట్లకి పాలు పోసే మనలాంటి అభిమానులు ఉంటే టికెట్ ధరలు పెంచుకోకపోతే ఏం చేస్తారు వాళ్ళు మాత్రం? ఈ పైరసీ వల్ల నిర్మాతలు ఏదో ఏడుపు ఏడుస్తారు తప్ప నిజానికి ఎవరి డబ్బు వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. నిర్మాతలు ఈ పైరసీ వల్లే ఇంత ఇది జరిగితే ఆపుకోవచ్చు కదా, పూర్తిగా సినిమా పరిశ్రమ ఆగొచ్చు కదా. ఆగదు. సినిమా పరిశ్రమ ఎందుకు ఆగదంటే ఇది కొట్టుకెళ్ళిపోతూ ఉంటుంది, ఎవరి డబ్బులు వాడికి వచ్చేస్తూ ఉంటాయి, ఎవరి జోబులోకి వాళ్ళకి వచ్చేస్తూ ఉంటాయి. ఐబొమ్మని మీరు ఆపండి అంటే థియేటర్కి జనాలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకోవచ్చుగా, సినిమా ధరలు తగ్గించవచ్చుగా. అలా తగ్గి హీరో రెమ్యునరేషన్ తగ్గదు, వీళ్ళు సినిమా టికెట్ రేట్లు తగ్గించరు, వాళ్ళు ఏమొచ్చేసి అక్కడ స్నాక్స్ విపరీతంగా దోచుకుంటే అడగరు. మరి సామాన్యుడు ఎలా వచ్చి సినిమా చూస్తాడు? సుప్రీంకోర్టు కూడా అదే అన్నదిగా, మీరు ఇష్టం వచ్చినట్లుగా ధరలు పెంచుకుంటుంటే ఎలా అని. సుప్రీంకోర్టు ఇప్పుడు కర్ణాటకలో 200 రూపాయలకి మించి ఇవ్వద్దని చెప్పింది. అంటే అక్కడ హైకోర్టు అలా చేస్తే దాన్ని సమర్థించింది సుప్రీంకోర్టు. మరి మన దగ్గర కూడా మనం కూడా కేసులు వేయాలి. ఇక్కడ అలా కేసులు వేయడం పక్కన పెడితే ఇప్పుడు జగన్ లాంటి వాడు తగ్గిస్తే ఒక రకంగా మాట్లాడతాం, అలాగే ఇప్పుడు కూటమి లాంటి ప్రభుత్వం పెంచితే ఒక రకంగా మాట్లాడతాం. ఇక్కడ రెండు నాలుకల ధోరణితో మాట్లాడింది మనమే. జగన్ని తిట్టేది మనమే, పవన్ కళ్యాణ్ పొగిడేది మనమే, మళ్ళీ పవన్ కళ్యాణ్ తిట్టేది మనమే, జగన్ని పొగిడేది మనమే.